చూసే ప్రాపర్టీ టోటల్ లెవెన్ ఎకర్స్ అండి. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ, ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి. ఇంకా ముంబై హైవే నుంచి చూసుకుంటే టూ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే సైడ్ ఉంది. బీటీ రోడ్ నుంచి చూసుకుంటే ఓన్లీ త్రీ హండ్రెడ్ మీటర్స్ అండి. అది కూడా village to village connect connectivity road. నక్ష రోడ్ కూడా డామ్ రోడ్గా శాంక్షన్ అయ్యింది. ఓకే, రావడానికి పోవడానికి అయితే ఏ ఇబ్బంది లేదండి. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వెళ్ళిపోతుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. ఓకే, ఇంకా ఫామ్ టెన్ రెడీగా ఉంది, లీగల్ ఒపీనియన్ రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఇంకా కొత్తగా ఎవరన్నా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయడం అని జరుగుతుంది. ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే.